మిత్రులకు షేబ్లాష్ నాకు నమస్కారం. నేను గుడ్ల జగదీష్, సామాజికవేత్త. ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశము మూఢ నమ్మకాలు పాటించాలా వద్దా. ఈరోజు ఏ యాప్ తీసినా కానీ, ఇన్స్టాగ్రామ్ తీసినా, ఫేస్బుక్ తీసినా, యూట్యూబ్ తీసినా కానీ ఎవరో ఒకరు గురూజీ పేరుతో, లేకపోతే పీఠాధిపతి పేరుతో, లేకపోతే బ్రాహ్మణుల పేరుతో వచ్చి దాంట్లో ఏదో ఒక విషయం చెప్తుంటాడు. ఏమని చెప్తాడు? మీరు ఇట్లా చేయకూడదు, ఇట్లా చేయాలి, మీరు ముగ్గు ఏ పిండితో వేయాలో చెప్తుంటారు. లేకపోతే మీకు ఇంట్లో శాంతి జరగాలంటే మీరు ఇట్లా చేయండి. మళ్ళా మధ్యలో దాని కిందనే మా ఏమంటారు, ఎల్లమ్మ జ్యోతిష్యాలయము, లేకపోతే దుర్గమ్మ జ్యోతిష్యాలయము, ఆదివాసీ జ్యోతిష్యాలయము అని చెప్పి నంబర్ ఇస్తుంటారు. ఈ ఇన్స్టాగ్రామ్లో ఫేమస్ అయిన వాళ్ళు కూడా ఆ మధ్య మధ్యలో వాళ్ళకి సంబంధించిన ఈ ప్రోమోట్ చేస్తుంటారు, అడ్వర్టైజ్మెంట్ చేస్తుంటారు. నాకు ముందు ఇంతకు ముందు బాగాలేకుండే, ఆ గురూజీ దగ్గరికి వెళ్ళినాక నాకు మంచిగా అయిందని చెప్పేసి వాళ్ళు డబ్బులు తీసుకొని ఇలా ఇన్స్టాలో చెప్పడము అట్లాంటివి జరుగుతుంటాయి. అయితే ఇవన్నీ మనము నమ్మాలా వద్దా, ఎంతవరకు నమ్మాలి అనేది ఈరోజు మాట్లాడదాం. ఈ పీఠాధిపతులు కానీ బ్రాహ్మణులు కానీ ఎవరన్నా కానివ్వండి, ఈ అసలు వాళ్ళు ఏ సమాజంలో ఏం చదివి చెప్తున్నారు? మనుధర్మశాస్త్రం చదువుతున్నారా, లేకపోతే అష్టాదశ పురాణాలు చదువుతున్నారా, వేదాలు గ్రంథాలు చదువుతున్నారా? ఏది చదివినప్పటికీ వాళ్ళు ఒక విషయాన్ని చెప్పి మీరు ఇట్లా చెయ్యండి, మీకు శాంతి జరుగుతుంది, మీరు ఇది చెయ్యకూడదు, ఇది పాతకం చుట్టుకుంటది, ఇది మీ పూర్వీకులకు వస్తుంది, ఇది మీ వారసత్వానికి వస్తుంది అని చెప్పి చెప్తుంటారు. ఆఖరికి ఏమంటారంటే ఇది మన ధర్మంలో రాసింది, ఇది ధర్మ సాంప్రదాయము, సనాతన ధర్మంలో ఉంది అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అయితే ఇది నిజమా అబద్ధమా? ఆ పీఠాధిపతి చెప్పింది నిజమా అబద్ధమా అంటే ఏదైతే పీఠాధిపతి కానీ లేకపోతే ఏదైతే గురువు గారు కానీ లేకపోతే ఎవరైనా కానీ ఒక విషయాన్ని మనకు చెప్తున్నారంటే ఆయన ఒక దగ్గర నుంచి ఆయన ఆ దీక్ష అనేది తీసుకుంటాడు ఒక గురువు దగ్గర నుంచి. ఆ గురువు గారికి సంబంధించిన ఆచార వ్యవహారాలన్నీ కూడా ఆయన వంట పట్టించుకుంటాడు, ఆయన దాన్ని సాధన చేస్తాడు. ఆ సాధన చేసి మనకు చెప్తా ఉంటాడు. అయితే అది నిజమా అబద్ధమా, ఎంతవరకు నమ్మాలి అని అంటే అది నిజంగా సనాతన ధర్మమేనా అని అంటే ఇప్పుడు మనకు రకరకాల ఆచారాలు ఉంటాయి. ఇప్పుడు ఒక గురూజీ ఒకటి చెప్పిండు అనుకోండి, మీరు అమ్మవారికి మేకను బలి ఇవ్వద్దు, ఒక గుమ్మడికాయ బలి ఇవ్వండి అని చెప్పి చెప్పిండు అనుకోండి, అదే సాంప్రదాయానికి సంబంధించిన వ్యక్తి, ఇప్పుడు ఆయన శాక్తేయంకి సంబంధించిన వ్యక్తి అయితే ఇంకోటి ద్వైతం అద్వైతం ఉంటాయి, శైవము వైష్ణవము. శైవానికి సంబంధించిన పీఠాధిపతుల దగ్గరికి వెళ్తే ఇదే సాంప్రదాయం, ఈ ఏదైతే ఈ స్వామీజీ సనాతన ధర్మంలో ఇది ఉన్నది అని ఖచ్చితంగా బల్లగుద్ది చెప్తున్న ఆచారము, మళ్ళా మీరు శైవానికి సంబంధించిన అద్వైతానికి సంబంధించిన గురూజీ దగ్గరికి వెళ్ళినప్పుడు కొద్దిగా చేంజ్ అవుతుంది. మళ్ళీ ఇదే సాంప్రదాయానికి సంబంధించిన ఆచారానికి హారతి కానీ పూజ కానీ ఏదన్నా విధానం కానీ ఒక గురూజీ చెప్పింది, మళ్ళా అదే వైష్ణవ ద్వైతానికి సంబంధించిన గురూజీ దగ్గరికి వెళ్ళినప్పుడు అది ఆయన దాన్ని ఖండిస్తాడు, అది అట్లా కాదు ఇట్లా అని చెప్పేసి. ఎందుకు జరుగుతుంది ఇది? ఎవరైతే వైష్ణవ సంప్రదాయాల్లో ఉన్నటువంటి వారు ఉన్నారో వాళ్ళన్నీ కూడా వైష్ణవ సంప్రదాయాలనే పాటిస్తారు. వాళ్ళు అడ్డం బొట్టు పెట్టరు, నిలువు బొట్టు పెడతారు. మళ్ళీ శైవాన్ని దగ్గరికి వెళ్తే నిలువు బొట్టు పెట్టకూడదు, అడ్డం బొట్టు మాత్రమే పెట్టాలని అంటారు. మళ్ళా శాక్తేయం దగ్గరికి వెళ్తే అమ్మవారి బొట్టు పెట్టాలి, మనము అమ్మవారి బొట్టు పసుపు కుంకుమ ధరించాలని చెప్పి వాళ్ళు చెప్తారు. ఎవరికి వారు ఇది సనాతన ధర్మంలో ఇదే నిజము అని చెప్పి చెప్పుకుంటారు. మళ్ళీ అదే మళ్ళీ ఒక నాగసాధువు దగ్గరికి వెళ్ళినప్పుడు నాగసాధువు ఒకటి చెప్తాడు. ఇంకా ఇంకో సిద్ధుని దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ సిద్ధ వ్యక్తి వేరే చెప్తాడు. ఒక తత్వవేత్త దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ తత్వవేత్త వేరే చెప్తాడు. అట్లా రకరకాలుగా మాట్లాడుతుంటాయి. ఇప్పుడు ఇదే విషయాన్ని ఏదైతే గుమ్మడికాయ కొట్టే విషయం ఉన్నదో అదే విషయాన్ని అమ్మవారికి మరి గుమ్మడికాయ సమర్పించే విధానం ఎట్లా అని చెప్పి ఒక బైండ్ల ఒగ్గు వాళ్ళని అడిగితే వాళ్ళు వేరే విధానం చెప్తారు, జంతుపల్లి ఆచారాలు అవి చెప్తారు. ఎందుకంటే ఒకప్పుడు సమాజం అనేది ఈ వెజిటేరియన్స్ నాన్ వెజిటేరియన్స్ గా విభజించబడ్డది, మనందరికీ తెలుసు. అలా సాంప్రదాయాలు కూడా విభజించబడ్డాయి. అయితే ఈ మూఢనమ్మకాలు అనేటివి నమ్మాలా వద్దా అంటే మనము దాన్ని ఎంతవరకు నమ్మాలో దానిలో ఒక శాస్త్రీయ దృక్పథం ఉందా లేదా చూసుకొని నమ్మాలి. ఇప్పుడు బియ్యం పిండితో ముగ్గులేస్తే పిట్టలు వచ్చి తింటున్నాయి అని చెప్పి అంటున్నారు. మరి అది నిజంగా పిట్టలకు ఆహారంగా కడుపులోకి వెళ్తుందంటే అది ఖచ్చితంగా మనం చేయాలి. అది ఏదన్నా కానీ మూఢనమ్మకం అన్నా ఏదన్నా కానీ ఒక జీవము దానిలో నుంచి లబ్ధి పొందుతుందంటే అది ఖచ్చితంగా మనం చెయ్యాలి. అదే విధంగా గోవుకి ఏమన్నా తినిపించాలంటే ఆ గోవుకు అది తినిపియండి, దానిలో తప్పు లేదు. మీరు ఆ గురూజీ చెప్పిన రోజే కాదు, నార్మల్గా మీకు తెలివి ఉన్న రోజు, మీకు వీలున్న రోజు కూడా వెళ్ళి చెయ్యండి, తప్పు లేదు. అది ఇలాంటి ఆచారాలు పాటించండి. అవి మూఢమైన ఏమైనా కానీ అది ఏదైతే ఏంది, ఈ రోజు నా వల్ల నా ఒక జీవం తింటుంది కదా, ఒక జీవం లబ్ధి పొందుతుంది కదా, ఇలా ఆలోచించి మీరు అడుగు ముందుకేయండి. ఎందుకంటే ఇప్పుడు ఎంతమంది గురూజీలు అన్ని చెప్తుంటారు వాళ్ళ, అంటే నేను అందరిని అనట్లేదు, కొన్ని ఫ్యామిలీస్ చూస్తే 40-50 సంవత్సరాలు అవుతుంటాయి, ఇంకా వాళ్లకు వివాహాలు జరగాయి.
ఎవరైతే చెప్తుంటారో వాళ్ళ కుటుంబంలోనే వివాహాలు జరగాయి. అంటే వాళ్ళు అన్ని పాటించినా కానీ ఎందుకు జరుగుతలేవు అంటే వాళ్ళకి మంచి జరగాలి కదా, చెడు ఎందుకు జరుగుతుంది? కాబట్టి మనము ఏదైతే రిసీవ్ చేసుకుంటామో దాన్ని చూడాలి, దాన్ని ఆలోచించాలి, ఇది చేస్తే మనకు మంచిదా కాదా. ఇప్పుడు ప్రయాగరాజ్కి పోయిండ్రు, ప్రయాగరాజ్కి పోయిన వాళ్ళందరూ కూడా వాళ్ళకు నిజంగా ఆ డబ్బు ఉండి వాళ్ళ దగ్గర శక్తి ఉంటే పోయేసి వస్తే సంతోషంగా వస్తారు. కానీ కొంతమంది ఇంట్లో కొట్లాడి అప్పు చేసి, లేకపోతే ఫ్రెండ్స్ దగ్గర అప్పు చేసి పోయేసి వచ్చిన తర్వాత బాధపడి నేను ఆడికి పోయినందుకు నాకు మంచిది కాలేదని చెప్పి ప్రచారం చేయడము, లేకపోతే వేరే వాళ్ళు అనడము, అరే నువ్వు అంత ప్రయాగరాజ్ పోయి మునిగేసి వచ్చినావు, ఆడికి పోయి పూజ చేసేసి వచ్చినావు, సాక్షాత్ ఈశ్వరుని కుంభమేళకు పోయినావు, అన్ని సంవత్సరాలు 100 సంవత్సరాల తర్వాత వచ్చాయి కుంభమేళకు నువ్వు పోయినావు, అయినా నువ్వు ఎందుకు ఇట్లా ఉన్నావు అని అంటారు. ఎందుకు? ప్రాక్టికల్గా అప్పు చేసిపోయిండు. అప్పు చేసి పోవడము తప్పు. కాబట్టి మనము ఏదైతే భక్తిని ఆచరిస్తున్నామో అది ప్రాక్టికల్గా ఆలోచించి చేయాలి. ఇప్పుడు ఏదైనా పండుగ వచ్చింది అనుకోండి, డబ్బున్న వాళ్ళు ఇష్టాసారంగా డబ్బు ఖర్చు పెడుతున్నారంటే వాళ్ళకు ఉంది కాబట్టి వాళ్ళకు పోయినా లాస్ లేదు. అదే విధంగా ఒక గరీబు వ్యక్తి, అతనికి డబ్బు లేదు, ఆయన పండుగ ఆయనను చూసి ఆయనలాగే చేయాలంటే ఈయన అప్పు తేవాలి. అప్పు చేసి తెస్తే ఏమవుతుంది? ఈయనకు లాస్ వస్తుంది, ఆర్థికంగా నష్టపోతాడు. కాబట్టి ఒక పండుగని చాలా తక్కువ ఖర్చుతోని కేవలం ఒక కొబ్బరికాయనో లేకపోతే కేవలం ఒక హారతి కర్పూరంతో కూడా, రూపాయితో కూడా ఒక పండుగని చేయొచ్చు. భక్తి మనసు ఉంటే మార్గం ఉంటుంది. అంటే చాలా మంది అడగొచ్చు, మరి భక్తిని అనుసరించిన మూఢనమ్మకాలను అనుసరించిన మీకేం నష్టం, మనకేం నష్టం అని చెప్పి. ఈ మూఢనమ్మకాల వల్లే ఈరోజు మన దేశం విభజించబడి పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ ఈ దేశాలన్నీ అయినాయి. ఎందుకంటే ఈ ఎవరైతే మూఢనమ్మకాలు విశ్వసిస్తారో వాళ్లకు జ్ఞానం చాలా ఉందనుకుంటారు. కానీ వాళ్ళు ఈ ఎవరైతే వాళ్ళకు లబ్ధి చేస్తున్నారో వాళ్ళని దూరం పెట్టడం జరిగింది. ఎవరైతే వాళ్ళకు మంచి చేస్తున్నారో వాళ్ళని వీళ్ళు అర్థం చేసుకునే జ్ఞానం వీళ్ళకి రాలేదు కాబట్టి వాళ్ళని దూరం పెట్టడం జరిగింది. వాళ్ళు వాళ్ళని అంటరాని వాళ్ళకి అస్పృశ్యులుగా దూషించడం జరిగింది. వాళ్ళు ఉంటూ ఉంటూ మనకు దేవాలయాలలో అనుమతి లేదు, మనం దేవాలయాల నుంచి బహిష్కరించారని చెప్పేసి రకరకాలుగా ఉండి పరమతాలకు వెళ్ళి వేరే మతాలు తీసుకొని ఈరోజు పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్గా మన దేశ విభజన జరిగింది ఈ మూఢనమ్మకాల వల్ల. అయితే పాకిస్తాన్ ఫౌండరు మహమ్మద్ అలీ జిన్నా, ఈ జిన్నా చరిత్ర చూసుకున్నట్టయితే వాళ్ళ పూర్వీకులలో అంటే జిన్నా వాళ్ళ నాన్నగారి సమయంలో వాళ్ళు ఒక వెజిటేరియన్ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు ఒక చేపల వ్యాపారం పెట్టిరని చెప్పి వాళ్ళ ఫ్యామిలీ మొత్తం వీళ్ళని దూరం పెట్టిరు, ఫ్యామిలీలో కలుపుకోలేరు, బహిష్కరించారు, కుల బహిష్కరణ చేసారు. ఆ కుల బహిష్కరణ చేసిన కారణంగా మనము కర్మ సిద్ధాంతం అంటాం కదా, ఇదే కర్మ సిద్ధాంతం అంటే ఇప్పుడు మనం అనుభవిస్తున్నదే. అయితే వాళ్ళ పూర్వీకులను ఇట్లా చేసిరనో లేకపోతే ఏందో వాళ్ళు వేరే మతాన్ని తీసుకోవడం జరిగింది. ఈ మహమ్మద్ అలీ జిన్నా భారతదేశాన్ని కూడా విభజించి ఒక పాకిస్తాన్ అనే ఒక దేశాన్ని తయారు చేయడం జరిగింది. కాబట్టి మూఢనమ్మకాలు అనేటివి అంత డేంజర్గా ఉంటాయి. నేపాల్ దేశంలో రాజకుమారుడు ఆయన ఒక గుర్రాల కాపరైనటువంటి ఒక అమ్మాయిని ప్రేమిస్తాడు. ప్రేమించిన తర్వాత రాజు ఏం చేస్తాడంటే, వీడు మా యువరాజు ఒక పేదింటి అమ్మాయిని ప్రేమించిండు, వానికి ఎంత చెప్పినా ఇంటలేడు, ఏం చేయాలంటే ఒక శాస్త్రి ఏం చేస్తాడంటే ఆ యువరాజుకు చెప్తాడు, యువరాజా మీ జాతకం ఏదైతుందో మీ జాతకంలో ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే మీ అమ్మ నాన్న ఇద్దరు చచ్చిపోతారని చెప్పి ఆ అబద్ధము జాతకం చెప్పడం జరుగుతుంది. అయితే ఆయన ఏం చేస్తాడంటే అట్లా అవుతుందా అని చెప్పేసి ఆ అమ్మాయిని తీసుకొచ్చి వాళ్ళ అమ్మ నాయనని ఇద్దరిని చంపేస్తాడు. చంపేసి, చూడు మహారాజు చచ్చిపోయిండు, నువ్వేమన్నావు, నా పెళ్ళి అయితేనే మహారాజు చచ్చిపోతాడు అన్నాడు, కానీ నా పెళ్లి కాకముందే మహారాజు చచ్చిపోయిండు అని వాళ్ళ అమ్మని కూడా కాల్చేస్తాడు. ఒక మహారాణి కూడా చచ్చిపోయింది అంటే నీ జాతకం తప్పు అని చెప్పి అట్లా ఒక రాజ్యం మొత్తం నాశనం అయింది. అట్లాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. అంటే ప్రతిసారి ఇట్లా అవుతుందని కాదు, ఎప్పుడు మనము హిందూ ధర్మము సనాతన ధర్మము ఒక గొప్ప స్థాయికి తెచ్చుకున్నా కానీ ఎన్నోసార్లు వచ్చింది. అటల్ బిహారీ వాజ్పేయి టైంలో కూడా ఒక హిందుత్వం అనేది ఒక రేంజ్లో ఉండే, కానీ అది సడన్ గా దిగిపోతుంది. ఎందుకు దిగిపోతుంది అంటే కారణము ఇదే, ఈ భారతదేశంలో అత్యధిక జనాభా ఉన్న వాళ్ళు ఈ దళితులు, ఆదివాసులు వీళ్ళే ఉంటారు. వాళ్ళని దూరం పెట్టి మనం హిందుత్వాన్ని ఎంత లేపినా అది మళ్ళా కిందనే పడుతుంది. ఈ రోజు జరిగేది కూడా అదే. మనం ఎంత హిందుత్వాన్ని లేపినా కానీ ఈ మూఢనమ్మకాలు ప్రబలించి ఎవరికైతే ఆదివాసులు, వనవాసులు వీళ్ళ సంస్కృతులు సమ్మక్క సారక్కని వ్యతిరేకించి లేకపోతే ఈ జంతు బలిని వ్యతిరేకిస్తే ఎంత మనం పైకి తీసుకుపోతున్నామో సనాతన ధర్మాన్ని కానీ హిందూ ధర్మాన్ని కానీ మన దేశం బాగుపడుతుందని ఇంత వాతావరణం వచ్చింది. కానీ ఆ వాళ్ళని వ్యతిరేకిస్తే మాత్రం ఖచ్చితంగా కిందికి వచ్చేస్తుంది, మళ్ళా ఖచ్చితంగా కిందికి వస్తుంది. మళ్ళా అసలు ఏ బ్రాహ్మణుడు మళ్ళా బయటకు వచ్చి చెప్పుకునే పరిస్థితి కూడా ఉండదు. ఎందుకంటే మధ్యలో చూసినాం మనం, అట్లాంటి పరిస్థితి వచ్చింది. దానికన్నా ముందు వాళ్ళు బయటకు వచ్చి చెప్పుకునే పరిస్థితి కూడా వచ్చింది. అయితే ఈ ఫ్లక్చుయేషన్స్ అంటే హైప్ క్రియేట్ అవుతుంది, డౌన్ అవుతుంది, హైప్ క్రియేట్ అవుతుంది, డౌన్ అవుతుంది. ఇది ఎందుకు జరుగుతుందంటే మనము నిజంగా ధర్మం ఉంటే అందరినీ సమభావంతో చూసి అందరినీ సమానంగా అందరికీ అవకాశాలు కల్పించినా లేకపోతే అందరినీ సమానంగా చూసినా మన దేశము ఎప్పుడో బాగుపడేది. ఈ మధ్యకాలంలో చూస్తే కొంతమంది బ్రాహ్మణకు సంబంధించిన వాళ్ళు కొన్ని వీడియోస్లో చెప్తున్నారు, ఇంట్లో ఎవరన్నా చనిపోతే సంవత్సరం పాటు సృష్టి ఎందుకు, ఇదెక్కడే ఆచారం అండి, ఎవరు చెప్పిరండి అని అంటారు. అయితే ఇది ఒగ్గు బైండ్ల జంగమాచారాలు. ఈ దేశంలో దాదాపు 60% మంది ఈ ఒగ్గు బైండ్ల జంగమాచారాలు పాటిస్తున్నారు. నార్త్లో కూడా ఈ ఒగ్గు బైండ్ల జంగమాచారాల వాళ్ళు ఉన్నారు. అయితే ఈ సంవత్సరం పాటు సృష్టి పాటించడం అనేది, దశదిన కర్మ రోజు పిండం కాకులకు పెట్టేది అనేది, ఇది కూడా బ్రాహ్మణ సంప్రదాయంలో ఉండదు. ఎందుకంటే వీళ్ళు మడి ఆచారాల సంప్రదాయాలు ఎవరైతే పాటిస్తారో వాళ్ళు 12 రోజుల తర్వాత సృష్టి చేసుకోవద్దని శాస్త్రాల్లో ఉన్నది. కానీ మిగతా వాళ్ళందరికీ కూడా ఇది ఆపాదించి మిగతా వాళ్ళందరికీ కూడా ఒక కన్ఫ్యూజన్లో పెట్టడం అనేది ఒక మా ఆచారాలు మాత్రమే పాటించాలనే ఒక మొండి సిద్ధాంతం అవుతుంది. కాబట్టి అలా కాకుండా అన్ని ఆచారాలను తెలుసుకోవాలి. ధర్మాన్ని చెప్పేవాళ్ళు ప్రతి ఆచారాన్ని తెలుసుకొని అందరికీ గౌరవం ఇస్తూ, అందరికీ గౌరవం ఇస్తూ మాట్లాడాలి. జై జాంబవంత, జై శ్రీరామ్, జై భీమ్, భారత్ మాతాకి జై, జై భవానీ వీర శివాజీ.